ప్రభావతి కోసం వెల్లుల్లి కాపురం పెడదామనేసి ఇంకా మీనా వెల్లుల్లి వెయిట్ చేసుకొని తీసుకొని వస్తూ ఉంటుంది. ఏంటివి అవి అనేసి ప్రభావతి అంటూ ఉంటే వెల్లుల్లి అత్తయ్య అనేసి మీనా చెప్తూ ఉంటుంది. తెచ్చి ఆ వెల్లుల్లి నెత్తిలో పోయి ఇప్పుడు చేసిన అవమానం సరదాని ఇంకా ఇన్ని వెల్లుల్లి తీసుకొచ్చావా అనేసి అంటూ ఉంటుంది ప్రభావతి. ఆ మాటలకు మీనా చాలా బాధపడుతూ ఉంటుంది. అక్కడే ఉన్న బాలు ఆ మాటలు విని ఇలా అంటూ ఉంటాడు, ఎంగేజ్మెంట్ చేసుకోగానే నీ చిన్న కోడలు ఎక్కడో వెళ్ళింది, కానీ మీనా నీ కోసం వేలీలు తీసుకొచ్చి కాపురం పెడదామని చూస్తుంది. పైగా తను నీకు త్వరగా నయం కావాలని ఉపవాసం కూడా ఉంది. నువ్వు మీనని తిడతావా? అదెక్కడా నీ చిన్న కోడలు ఎక్కడా, నా మీనా ఎక్కడా, నువ్వు తెలుసుకొని మాట్లాడమ్మా అనేసి ఇంకా బాలు ప్రభావతితో అయితే అంటూ ఉంటాడు. అంతలోనే సత్యానికి మీనా అక్కడే ఉన్న బాలు వాళ్ళ నాకు డౌట్ వస్తూ ఉంటుంది. అవునా, అవునేంటిరా ఎంగేజ్మెంట్కి ఒక్కరైనా రాలేదు ఎందుకు అనేసి అంటూ ఉంటే ఇంకా బాలు కూడా అంటాడు, అవును వాళ్ళ నాన్న ఉన్నాడు కానీ రాలేదు అనేసి చెప్తూ ఉంటాడు. ఇంకా అక్కడికి మనోజ్ బయటికి వెళ్ళి వెంటనే వాళ్ళ కాబోయే భార్యకు ఫోన్ చేసి చెప్తూ ఉంటాడు ఈ విషయం అంతా.